హాయ్ ఫ్రెండ్స్, 2024 సంవత్సరంలో మొదటి చంద్రగ్రహణం హోలీ పండుగ నాడు అంటే మార్చి 25వ తేదీన రాబోతుంది. ఇది పాక్షిక చంద్రగ్రహణం. భారతదేశంలో ఇది కనిపించే అవకాశం లేదు. కానీ చంద్రగ్రహణం కొన్ని రాశుల వారికి ఉత్తమమైన ఫలితాలను ఇస్తుండగా మరికొన్ని రాశుల వారికి ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. ప్రస్తుతం మనం చంద్రగ్రహణం కారణంగా లబ్ధిని పొందే రాశుల గురించి తెలుసుకుందాం. మిథున రాశి. చంద్రగ్రహణం కారణంగా మిథున రాశి జాతకాలకు ఆర్థిక లాభాలు వస్తాయి. మిథున రాశి జాతకుల ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు లాభాలను చేకూరుస్తాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ వీరికి ఉంటాయి. ఖర్చులలో తగ్గుదల ఉండవచ్చు. డబ్బులు తీసుకోవడానికి లేదా అప్పుగా ఇవ్వడానికి ఇదే ఉత్తమమైన సమయం. ధనస్సు రాశి జాతకులు మంచి కుటుంబ సమయాన్ని గడుపుతారు. కుటుంబంలో శాంతి సామరస్యాలు ఉంటాయి. సింహరాశి. హోలీ పండుగ నాడు ఏర్పడే చంద్రగ్రహణం కారణంగా సింహరాశి జాతకులకు సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో సింహరాశి జాతకులు ఆర్థికంగా బలోపేతం అవుతారు. కొత్త ఇంటిని కానీ కొత్త ఆస్తిని కానీ కొనుగోలు చేయవచ్చు. జీవితంలో ఏదైనా ప్రారంభించడానికి కూడా ఇదే సరైన సమయం. స్థానికుల ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఇది వైవాహిక జీవితానికి చాలా అనుకూలంగా ఉండే సమయం. వారు తమ భాగస్వాములతో మంచి సమయాన్ని ఆస్వాదిస్తారు. ఇకపోతే కన్యరాశి. హోలీ పండుగ నాడు ఏర్పడుతున్న చంద్రగ్రహణం కారణంగా కన్యరాశి జాతకులకు అన్ని శుభాలే జరుగుతాయి. ఆర్థికంగా వీరు గొప్ప సమయాన్ని అనుభవిస్తారు. కన్యరాశి వారు ఇల్లు లేదా వాహనాలు కొనుగోలు చేసే అవకాశం ఉంది. ఈ సమయం వ్యాపారానికి చాలా అనుకూలంగాను శుభప్రదంగాను ఉంటుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు వీరిపై ఎప్పుడు ఉంటాయి. వృశ్చిక రాశి. చంద్రగ్రహణం కారణంగా వృశ్చిక రాశి జాతకులకు ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. మీరు పెట్టిన పెట్టుబడులపై మంచి రాబడిని పొందే అవకాశం ఉంటుంది. వృశ్చిక రాశి జాతకుల ఆదాయం స్థిరంగా ఉంటుంది. వృశ్చిక రాశి జాతకులకు చంద్రగ్రహణం సమయంలో గొప్ప సమయాన్ని ఆస్వాదించవచ్చు. ధనస్సు రాశి. చంద్రగ్రహణం కారణంగా ధనస్సు రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ధనస్సు రాశి జాతకులు ఆర్థిక లాభాలను పొందుతారు. పెట్టిన పెట్టుబడుల నుంచి భారీగా లాభాలు వస్తాయి. ధనస్సు రాశి వారు డబ్బులు పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం. సొంత వ్యాపారాలు ఉన్నవారికి శుభప్రదంగా ఉంటుంది. ధనస్సు రాశి వారికి కొత్త వాహనాలను కానీ ఆస్తులను కానీ కొనుగోలు చేయవచ్చు. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.